నమస్తే, welcome to our channel. నేను సిరి. ఈ రోజు అయితే Chandrababu నాయుడు గారిని షర్మిల కలవడం జరిగింది. ఈ కలయిక వెనకాల అయితే అంటే ఎలాంటి పరిణామాలు ఉన్నాయని చెప్పి జగన్ భయపడుతున్నారని అయితే ఒక వార్త చర్చ మీదకి వచ్చింది. ఈ అంశాన్ని చర్చించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అడుసుమల్లి శ్రీనివాసరావు గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మీరు వినే ఉంటారు, Chandrababu నాయుడు గారిని షర్మిల గారు కలవడం జరిగింది. అరగంట భేటీ అయిందన్నారు అన్నట్టు కూడా మనకు వార్తలు వస్తున్నాయి. అయితే ఇది తొలి పంచ్ అనుకోవచ్చా జగన్కి?
జగన్మోహన్ రెడ్డికి ఆల్రెడీ బోలెడు పంచులు అడిపోయింది ఈ మధ్యన. అంటే ఇది తొలి పంచేం కాదండి.
ఉమ్.
అయితే ఇక్కడ షర్మిల గారు వాళ్ళ అబ్బాయి వివాహం, ఆ ఆహ్వాన పత్రిక తీసుకెళ్లి Chandrababu నాయుడు గారికి ఒకటి వెళ్ళారు, ఆయనకి ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
అలాగే ఆవిడ ఏబిఎన్ రాధాకృష్ణ గారికి ఇచ్చింది, అలాగే అనేక మందికి ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళలో కూడా తలుచుకోవడానికి ఇష్టపడిన వ్యక్తులను ఆవిడ కలిసి ఇచ్చింది. అంతకుముందు లోకేష్ గారు క్రిస్మస్ కానుక పంపించింది.
ఉమ్.
అంటే ఆవిడ ఒక ఆరోగ్యకరమైన రాజకీయాలు చేయడానికి సిద్ధపడినట్టుగా అర్థమవుతుంది. ఇది మనం ఎప్పుడు కూడా పాజిటివ్ కోణం తీసుకోవాలి.
ఉమ్. రైట్.
ఆ అమ్మాయి అంటే నిజంగానే ఈ రాష్ట్రానికి ఒక పీడను అప్పచెప్పింది. ఒక పీడ రావడానికి, చీడ పట్టడానికి ఆవిడ కూడా సహకరించింది. ఆ చేసిన తప్పుని, ఆ పాపాన్ని కడుక్కోవడానికి, ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఉమ్. అంటే మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది తను అన్న కోసం.
ఇప్పుడు అన్న కోసం మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి అమరావతిని అంట, అది భ్రమరావతి అంట, Chandrababu బై బై ఇలాంటి మాటలన్నీ మాట్లాడారు ఆ ప్రచారంలో.
ఉమ్.
అంటే క్రైస్తవంలో ఒకటి ఉంది, చర్చికి వెళ్తాం మనం, కన్ఫెషన్, మనం చేసిన పాపం ఆ కన్ఫెషన్ బాక్స్లో కూర్చుని మనం ఏం చెప్తామంటే, నేను నేను ఎలాగో తప్పు చేశాను, ఇలాంటి దుర్మార్గం చేశాను, అత్యాచారాలు చేశాను, హత్యలు చేశాను, డబ్బులు దొంగలు ఇచ్చాను, ప్రభువా నన్ను క్షమించు అంటే పాపుల్ని క్షమిస్తాడు కదా దేవుడు అని వాళ్ళు నమ్ముతారు.
ఉమ్. ఉమ్.
అలాగే ఈవిడ కూడా క్రైస్తవని వాళ్ళు ఆరాధిస్తారు, క్రైస్తవం కదా స్వీకరించారు వాళ్ళు. కాబట్టి వాళ్ళ మతాచారం ప్రకారం కూడా ఆవిడ కన్ఫెషన్ చేసుకుంటుంది అనుకుంటున్నాను.
ఉమ్.
కాబట్టి పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు. కాబట్టి తిరిగి కొత్త జీవితం. వాళ్ళ నాన్నగారు ఏ పార్టీలో అయితే జీవితకాలం ఉన్నాడో, ఏ పార్టీ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేద్దాం అనుకున్నాడో ఆ పార్టీని కొన్ని దురదృష్టకర సంఘటనల వల్ల బయటకు రావాల్సి వచ్చింది. ఆవిడ వాళ్ళు వాళ్ళతో విభేదించింది. ఇప్పుడు తిరిగి మళ్ళీ ఆ పార్టీలోకి వెళ్ళి తనను తాను సరిదిద్దుకునే ప్రయత్నంలో ఉంది ఆవిడ. తన రాజకీయ భవిష్యత్తుని తనకు ఒక మార్గాన్ని ఏర్పాటు చేసుకోవడానికి నిర్మించుకుంటుంది, ఒక భవిష్యత్తుని నిర్మించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. అందులో క్రమ భాగంగా వాళ్ళ నాన్నగారి స్నేహితుడు Chandrababu నాయుడు గారి కంటే ఎవరు ఎక్కువ ఉంటారు, వాళ్ళ నాన్నగారికి అత్యంత సన్నిహిత స్నేహితుడైన తర్వాత తర్వాత రాజకీయ విభేదాలు ఉండొచ్చు.
ఉమ్.
కాబట్టి లోకేష్ గారి విషయంలో కానుక పంపించి ఒక పాజిటివ్ సంకేతం వాళ్ళు కూడా స్వీకరించి thanks చెప్పారు.
అవును.
అలాగే Chandrababu నాయుడు గారిని కలవాలని ఆహ్వాన పత్రిక ఇస్తున్నామంటే డెఫినెట్గా ఆహ్వానిస్తాడు ఆయన. ఇక్కడ Chandrababu నాయుడు గారి గురించి చెప్పుకోవాలంటే ఆయన ఒక రాజర్షి, ఋషి. అంటే కేవలం ఋషులకు మాత్రమే ఉండి కొన్ని లక్షణాలు ఆయన దగ్గర ఉన్నాయి.
ఉమ్.
రాగద్వేషాలకు అతీతంగా, దూషణ భూషణ తిరస్కారాలకు అధిక అతీతంగా అసలు కోపమే కనిపించకుండా క్షమాగుణంతో ఉంటాడు ఆయన. ఆయన ఎంత నీచంగా సంబోధించినా, అత్యంత జుగుప్సాకరంగా నిందించినా, దూషించినా వాళ్ళని ఇగ్నోర్ చేస్తాడు ఆయన.
మాట్లాడినా కూడా
కుక్క కరిస్తే మనం తిరిగి కరుస్తామా అనేటువంటి భావం అచ్చంగా ఆయన ఈ కాలంలో ఉండాల్సిన మనిషి కాదనిపించేలా ఉంటాడు ఆయన. అంటే ఆయన డెఫినెట్గా అటువంటి వ్యక్తిని మనం ఈ రాజకీయాల్లో మనం చూడం, గతంలో చూడలేదు, రేపు కూడా భవిష్యత్తులో కూడా చూడం. ఇవాళ ఆయన జీవించి ఉన్న కాలంలో మనం జీవించి ఉండటం అనేటువంటిది ఒక రకం సుకృతం. ఇది ఆయన అనవసరంగా పొగిడినట్టు అనుకుంటారు చాలామంది, కాదండి. ఆ లక్షణాలు ఆదర్శవంతమైన రాజకీయమైంది. రాజకీయంలో ఎత్తులు పై ఎత్తులు, వ్యూహాలు ప్రతి వ్యూహాలు ఇలాంటివన్నీ పక్కన పెట్టండి. ఒక వ్యక్తి ఆచరణ, క్రమశిక్షణ, కఠినమైన శ్రమ, నిత్య నిత్య శ్రామికుడు, నిరంతర నిరంతర శ్రామికుడు, నిత్య కృషి వాళ్ళు. రాజకీయాల పని రాజకీయాల పని చేసేవాడు ఉండడు, రాజకీయాలు చేస్తూ ఉంటాడు. ఎదటి వాళ్ళ మీద బురద జల్లుతూ ఉంటారు, తన అధికారాన్ని కాపాడుకోవడానికి విశ్వప్రయత్నం చేస్తూ ఉంటారు అడ్డదారిలో. ఇలాంటి వ్యక్తిని రాజకీయాల్లోకి వచ్చి వాళ్ళందరూ ఆదర్శంగా తీసుకుంటే డెఫినెట్గా వాళ్ళకి మేలు జరుగుద్దండి. ఇప్పుడు ఆయన శిష్యులు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యాడు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు, సీతక్క, ఇంకా అనేక మంది స్పీకర్లు మా తెలంగాణలో మంత్రులు అయ్యారు, ఇక్కడ కూడా మంత్రులు అయ్యారు. ఆయన స్కూల్ నుంచి ఆయనతో సహచరులుగా ఉన్న వాళ్ళందరూ డెఫినెట్గా ఆయన ఆచరిస్తే, ఆయన అనుసరిస్తే వాళ్ళు ఇంకా మంచి పేరు వస్తుంది. లేదా ఆయన అనుసరించకుండా ఎదటి వాళ్ళ ప్రలోభంలో ఇప్పుడు కొంతమంది బుద్ధిగా చదువు మిమ్మల్ని స్కూల్ పంపించారనుకో కాలేజీకి, శుభ్రంగా చదువుకుని మంచి మార్కులు వస్తాయి, మీ పెన్నులో గిన్నెలో బహుమతులు ఇస్తారు, బుక్స్ మనం.
అవును
అదే మీరు పక్కదారి పెట్టారు, మీ బాయ్ ఫ్రెండ్స్ అక్కడిక్కడికి బండి ఎక్కించి తీసుకెళ్ళిపోతారు, పెంచల కట్టి తినిపిస్తారు, తర్వాత మిమ్మల్ని మడతెట్టేస్తారు. అది వేరే విషయం. ఏ దారి ఎంచుకోవాలనేటువంటిది మీ ఇష్టం చేతులు.
రైట్. అవును సార్,
మీరు ఇది బాగా చదువుకుని కలెక్టర్ అయిపోయారు అనుకోండి, ఓ జిల్లాకే అధికారిగా ఉండొచ్చు, మీ తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావచ్చు.
మంచి పేరు వస్తుంది.
అలాగే రాజకీయాల్లో కూడా ఆదర్శవంతమైన రాజకీయాలు చేస్తే వాళ్ళు మంచి పేరు వస్తుంది, చరిత్రలో వాళ్ళకు పేజీ ఉంటుంది. అలాంటి దానికి ఈవిడి శ్రీకారం చుట్టింది అనుకుంటున్నాను, అభినందించాలి మనం. ఇప్పుడు ఆవిడ Chandrababu నాయుడు గారి దగ్గరికి పుష్పగుచ్చం పట్టుకెళ్ళింది, శుభలేఖ పట్టుకెళ్ళింది, వాళ్ళ అబ్బాయి వివాహానికి ఆహ్వానించింది, కాసేపు కూర్చుని మాట్లాడారు, మంచి చెడ్డ. ఇంకో మాట చెప్పిన తర్వాత ప్రస్తుతుడి మా పెళ్ళిళ్ళప్పుడు కూడా ఆయన వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాడు, మా నాన్నగారు స్నేహితుడైనా అని చెప్పేసి. ఇది ఒక మంచి వాతావరణం అండి. అంటే దూషించుకోవడాలు ఉండవు. రాజకీయం అంటే రాజకీయం, ఎన్నికల వరకే రాజకీయం ఉండాలి. నేను చేసిన నేను మంచి పని చేసాను నాకు ఓటేయండి, అది వాడు తప్పు పని చేసాడు వాడికి వేయకండి, ఇది చెప్పుకోవచ్చు, తప్పులేదు.
తర్వాత స్నేహంగా ఉండాలి.
అంతేగాని వాడు పొడుగ్గా లేడు, పొట్టుగా ఉన్నాడు, సరిగ్గా తల దూకోలేదు, చొక్కా మడత తిట్టుకున్నాడు, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. కుటుంబాల మీదకి వెళ్ళకూడదు జుగుప్సాకరంగా.
రైట్.
ఇప్పుడు ఒక జగన్మోహన్ రెడ్డి వాళ్ళు మా టీం చేత Chandrababu గారిని తిట్టిస్తాడు, క్లియర్గా తెలుసు అందరికీ, తిట్టమని చెప్తాడు. అదే Chandrababu గారు తిట్టదని చెప్తాడు.
వాళ్ళిద్దరికీ వ్యత్యాసాన్ని ప్రజలు పోల్చుకుంటున్నారు ఇప్పుడు. అలా పోల్చుకున్నారు కాబట్టి Chandrababu నాయుడు గారిని లెజెండరీ పొలిటీషియన్, నువ్వు దేవుడివయ్యా బాబు, నువ్వు రావయ్యా బాబు, నువ్వే రావయ్యా బాబు అని అడుగుతున్నారు జనం.
అంటే ఈ భేటీ వెనక అంటే ఏదైతే తన ఆహ్వాన పత్రిక ఇచ్చిన పెళ్లిది, అంటే ఈ భేటీ వెనకాల ఏదో చర్చలు జరిగి ఉంటాయి అని చెప్పేసి జగన్ భయపడుతున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి కదా సార్.
ఏముండవండి, కాసేపు కూర్చుంటారు. సాధారణంగా అంతర్గత విషయాల జోలికి ఖచ్చితంగా Chandrababu నాయుడు గారు వెళ్ళడం. ఈవిడ ఏమన్నా అంకుల్ ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మాట్లాడాలి పర్సనల్గానే, నాకేమన్నా కష్టం ఉందో చెప్పండి అంటే డెఫినెట్గా వింటాడు, ఆయన తోచిన సలహా ఇస్తాడు. అంతేగాని జగన్మోహన్ రెడ్డిని పాడు చేసేమని చెప్పడు, ఈయన వాళ్ళతో గొడవ పెట్టుకోమని చెప్పడు, ఖచ్చితంగా చెప్పడు. ఎందుకంటే అలా చెప్పి చీప్ అయిపోవడం. ఆవిడ కూడా అంత చీప్గా వ్యవహరించదు ఆయన దగ్గరికి వచ్చేటప్పటికి, ఆ వ్యక్తిని బట్టి ఉంటుంది.
అంటే అదే సార్
కానీ వాళ్ళకి భయం ఉంటుంది, ఇక్కడ ఏం జరిగిపోతుందో. కానీ అది పుండు మీద కారం చేయనట్టు ఉంటుంది. నిజంగా కావాలని కూడా చేస్తుంది వీడు, ఎందుకంటే ఒళ్ళు మండిపోతుంది వాళ్ళు అంటే అన్నగారంటే అన్నగారంటే కంటే కూడా వాళ్ళ వదిన గారంటే మండిపోతుంది. వదినా మరదలకు పడతారు, నీ పెళ్ళయిందో తెలుస్తుంది, నీ నీకైనా మరదలు నీకు ఆడపడుచు ఉందనుకో అది అర్ధమోగుళ్ళో ఏడిపించి తినేస్తూ ఉంటుంది, లేదా నువ్వు మీ ఆడపడుచుని ఏడిపించి తినేస్తావు. అది వాళ్ళకి మీ ఇద్దరి మధ్య గొడవ వచ్చిందనుకో ఇంకెవడో తీర్చలేడు ఆ గొడవ. అదే మీ ఇద్దరు స్నేహంగా ఉంటావు, కుటుంబం హాయిగా ఉంటారు, ఆడు కూడా సంతోషంగా ఉంటాడు, ఇంటికి ఇంటికి రావాలనిపిస్తుంది. మీ ఇద్దరు గొడవలు వాళ్ళ అమ్మ అత్త కోడలు లేకపోతే ఆడపడుచు వదిన గారి గొడవలు పడుతున్నారు అనుకో, ఆడి ఇంటికి రాకపోతే బార్లో కూర్చోవాలనిపిస్తుంది. ఇది పరిస్థితి. ఇప్పుడు ఆవిడ వస్తారంటే పేపర్లో కూడా వచ్చింది, ఏంటికబ్బా ఇక్కడికి వాళ్ళు అనుమానం వస్తుంది బీజేపీ అంటే, ఈ బీజేపీ వాళ్ళు అంటే అతను కారిపోతుంది పైనుంచి కిందకి. ఇప్పుడు వీడు కాంగ్రెస్ కదా, ఈయన కలిస్తే బీజేపీ వాళ్ళు కోపం వద్దన్నాడంటే ఈయన ఏ రేంజ్లో లొంగిపోయాడో అర్థమవుతుంది.
అంటే బెయిల్ మీద సీఎం అయ్యారు కదా,
బెయిల్ మీద తిరుగుతున్నాడు, వాళ్ళు దయాదాక్షిణ్యాల మీద ఉన్నాడు, మెడమే కత్తి వేలాడబడతా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో పైగా అతనికి రెండు రకాల భయాలు, ఒకటి మోడీ గారు, రెండు వాళ్ళ ఆవిడ భయం కూడా ఉంటుంది, ఎందుకు రానిచ్చారా నువ్వు అని చెప్పి అంటదేమో మరి, ఇలాంటి భయాలు ఉంటాయి ఇంటికి వచ్చిన గొడవ అనుకుని. మరి అదే మరి Chandrababu నాయుడు గారి దగ్గరికి వచ్చింది ఎక్కువసేపు గడిపింది అంటున్నారు కదా మీరు, ఉంటుంది. యాక్చువల్గా Chandrababu నాయుడు గారు బిజీ షెడ్యూల్, ఆయన అలా ఖాళీ ఉండదు కాబట్టి. కానీ లేకపోతే పప్పు ఆవకాయ నెయ్యి వేసి ఇవాళ శనివారం కదా శుభ్రంగా ఇవన్నీ పెడుతురు వాళ్ళకి, మంచి మంచి భోజనం, పెసరొడియాలు పాలు వేసి ఇలాంటి కూరలు వండి పెట్టి ఇచ్చిద్దరు అక్కడ, మంచి భోజనం చేసి పంపి భోజనం పెట్టి పంపిద్దుడు. అంటే ఆయనకి విజయవాడలో సిఐడి ఆఫీస్కి వెళ్ళాల్సిన కార్యక్రమాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి షెడ్యూల్ కుదిరి ఉండదు, టైం సరిపోయి ఉండదు.
రైట్ సార్.
కాబట్టి ఏదైనా ఒక మంచి వాతావరణం అండి. డెఫినెట్గా రాజకీయాల్లో ఇలాగా నీ అమ్మ నీ అక్క నీ అని తిట్టుకోకుండా శుభ్రంగా ఆరోగ్యకరమైన రాజకీయాలు చూసేవాళ్ళు ఇదివరకు. అటువంటి రాజకీయాల వైపు మళ్ళీతే డెఫినెట్గా Chandrababu నాయుడు గారు ఒకవైపున ఉంటాడు. ఆయన ఎప్పుడు కూడా ఎవరైనా సరే ఆ స్టేజ్ మీద ఎవరన్నా అవతలను దూషిస్తుంటే వద్దు ఆగండి అని చెప్తాడు, అనేక సార్లు చూసాం మనం. అలాగే ఎవరన్నా తిట్టేసి వచ్చినా కానీ ప్రత్యక్షంగా ఆ ప్రతినిధులు చెప్పారు, ఎప్పుడన్నా ఎవరి మీద నోరు జారితే తప్పలా మాట్లాడకూడదని చెప్పిన విషయాన్ని వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు.
అది
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా తిట్టవా తక్కువ తిట్టేమంటున్నాడు. వీళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టమైన వాళ్ళు నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు.
రైట్
వీళ్ళందరికీ కూడా రేపొద్దున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి అధికారాంతం ఖాయం.
రైట్.
అధికారం అంతమైపోద్ది, అది ఫిక్స్డ్. రేపొద్దున తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలో రావటం ఫిక్స్డ్ అయిపోయినట్టు లాంఛనం ప్రమాణ స్వీకారం. అయితే అక్కడ పవన్ కళ్యాణ్ గారి బ్యాచ్ కూడా ఊరుకోరు, ఎందుకంటే ఆయన కూడా చాలా దారుణంగా వ్యక్తిగతంగా విమర్శించారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పాపం నోరు తెరిచి ఎవరిని ఏమండవు, ఆయన చూస్తే కొంచెం పద్ధతిగా కనిపిస్తాడు. అటువంటి వ్యక్తిని కూడా ఆయన నాలుగు నాలుగు పెళ్ళిళ్ళు ఇలాంటివన్నీ మాట్లాడారు.
అవును సార్.
ఆయనకి అసలే నాలుగు పెళ్ళిళ్ళు, ఏ పెళ్ళి స్థిరంగా లేదని చెప్పి ఓ బాధ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళకి బాధ ఉంటుంది కదా ఎవరితోటి పూర్తిగా.
అనేక సందర్భాలలో జనసేన అధినేత కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి.
అది నా దురదృష్టం, అది మా ఇద్దరికి ఏదో విభేదాలు వస్తున్నాయని ఎక్కడో ఎవరితో లోపం ఉంటుంది, దానివల్ల వాళ్ళు విభేదాలు వస్తున్నాయి, విడిపోతున్నారు. అది లీగల్గానే ఆయన విడాకులు తీసుకుంటున్నాడు. పలానా వాళ్ళు నాకు అన్యాయం చేసాడు, నన్ను మోసం చేసాడు, నన్ను ఏమో కలకత్తా తీసుకెళ్ళిపోయి హోటల్లో పెట్టి వదిలేసి వచ్చేసాడు, ఇలాంటి మాటలు ఎవరూ మాట్లాడలేదు ఆయన్ని. కాబట్టి వాళ్ళు కూడా రేపు ఎన్నికలు అయిన తర్వాత ఫలితాలు రావటం మొదలైన కాడి నుంచే దబిడి దిబిడి వేసేస్తారు వీళ్ళకి ఓ రౌండ్. Chandrababu గారు ఇవన్నీ చూసుకుని బయటకు వచ్చేటప్పుడులోనే ముగిచ్చేయాలి కథ వీళ్ళు. మళ్ళీ Chandrababu గారు లైన్లోకి వచ్చిన తర్వాత రుద్రబాబుని శంకరాభరణం పాటలు పాటలు పాట పాడతాడు ఆయన. కాబట్టి వాళ్ళు కూడా ఏం చేయాలంటే ఎలక్షన్లు అయ్యి ఫలితాలు వస్తున్నప్పుడే ఒక వారం రోజులు లోపల ముగించాలి ఇవన్నీ.
Right sir, right, thank you so much sir.